మన తప్పులను మనకి గుర్తు చేస్తాడు. మనం ఏ విషయంలో తప్పిపోయామో, ఏ విషయంలో పడిపోయామో, ఏ విషయంలో పాడైపోయామో పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసి దేవా నేను పాపిని అనేలాగా మనలో ఉన్న పాపాన్ని ఒప్పింపజేస్తాడ. మనం పాపం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిడు, నీతిమంతుడు గనుక మన పాపములన్నిటినీ, మన దుర్నీతులన్నిటినీ కూడా ఏమండి క్షమించేవాడు. పాపాన్ని క్షమించడం సామాన్యమైన విషయం కాదండి. అది లోకమానవులు ఎవడో చేసే పని కాదు. మనం చిన్న తప్పు చేస్తేనే వాడికి పనిష్మెంట్ ఇవ్వాలని ఆలోచన చేస్తాం. పాపాన్ని క్షమించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అర్థమవుతుందా? మన ఇంట్లో దొంగతనం చేశాడు, వాడిని కొట్టకుండా వదిలేస్తామా? మన పిల్లోడు కొట్టాడు, మనం వాడిని తిరిగి కొట్టకుండా ఉంటామా? ఎవరో వచ్చి మన మీద తగువాడారు, వారి మీద మనం తగువాడకుండా ఉంటామా? ఏమండి, ఎవరో మనకు హాని చేశారు, వారికి మనం హాని చేయకుండా ఉంటామా? అసలు దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు, పాపంతో ఉన్న వ్యక్తిని నిర్మూలన చేస్తాడు. అర్థమవుతుందా? అయితే అలాంటి దేవుడు ఏమండి, ఈ పాపం మనిషిని వల్ల పుట్టినది కాదు, కానీ సాతాను ప్రేరేపణ వలన మనిషిలో పాపము పుట్టింది. సాతాను యొక్క ప్రేరేపణ వలన మనిషిలో పాపం పుట్టింది కాబట్టి ఆ పాపాన్ని తీసివేస్తే మనిషి పవిత్రుడుగా ఉంటాడు. ఆ పాపాన్ని తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి రక్తం గార్చి